Hello friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన కూడా టచ్ చేసినట్టు అయితే కన్నా ఆల్ అనే బటన్ వస్తుంది. దాని కూడా మీరు క్లిక్ చేసినట్టు అయితే మన వీడియో ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే కన్నా మీ ఫోన్లో అనేది ఉచితంగా అనేది చూడొచ్చు అనమాట. ఇంకా ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబర్ అనేది చేసుకోకుండా బ్లాక్ కలర్లో ఉంటుంది సబ్స్క్రైబర్ సింబల్ వచ్చేసి వెంటనే అనేది సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి అనమాట. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మేము ముందుకైతే కన్నా తీసుకొస్తానన్నమాట. మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న రైతుల కోసం అయితే కన్నా మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాడనమాట. ఇప్పటి వరకు చూసుకుంటే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా రెండు విడతలు అయితే కన్నా విడత అమలు చేశాడనమాట. ఏడు వేలు ఒక్కో విడతకు వచ్చేసి ఏడు వేల రూపాయలు అయితే కన్నా మీ ఖాతాల్లోకి అమలు చేశాడనమాట. ఇంకా ఎవరికైనా కానీ మీకు అనేది అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా మీ ఖాతాల్లోకి అమలు కాకుండా ఉంటే కన్నా మళ్ళీ అనేది మీది ఈకేవైసీ ఎంపీసీ లింక్ అనేది చేసుకుంటున్నట్టు అయితే కన్నా మీ ఊరిలో గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి అయితే కన్నా ఈకేవైసీ ఎంపీసీ లింక్ అనేది చేసుకున్నట్టు అయితే కన్నా అదేవిధంగా చూసుకున్నట్టే మీరు ఏవి దరఖాస్తులైనా అప్లై చేసుకునేటప్పుడు మీ దరఖాస్తులన్నీ కరెక్ట్గా ఇచ్చారా లేదా అని ఇంకా ఎవరైనా పడకన్నా ఉంటే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా మీ ఖాతాల్లోకి ఇంకా అమలు కాకుండా ఉంటే కన్నా ఇప్పుడు కూడా మీరైతే కన్నా మీ ఊర్లో రైతు భరోసా కేంద్రం ఎక్కడుందో స ఎక్కడున్నా కానీ అక్కడికి వెళ్ళి మీరైతే కన్నా అమలు చేసుకున్నట్టు అయితే కన్నా ఈ కావాల్సిన దరఖాస్తులన్నీ ఎత్తుకొని ఒక్కసారి మళ్ళీ వెరిఫికేషన్ అనేది చేసుకోండి అనమాట. వెరిఫికేషన్ చేసుకుంటే కన్నా ఖచ్చితంగా అనేది ఆధార్ కార్డ్ జిరాక్సు, మీ బ్యాంక్ బుక్ జిరాక్సు, మీ రేషన్ కార్డు కొని ఈ కావాల్సిన దరఖాస్తులన్నీ మీ ఊర్లో రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఒకసారి వెరిఫికేషన్ అనేది చేసుకోండి అనమాట. ఈ కావాల్సిన దరఖాస్తులన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది ఒక్కసారి వెళ్ళి మీరైతే కనుక వెరిఫికేషన్ చేసుకున్నట్టయితే కనుక ఇంకా టైం ఉందన్నమాట. ఎవరికైతే పడకన్నా ఆగిపోయిన డబ్బులు అయితే కన్నా మళ్ళీ అనేది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్నా మీ ఖాతాలు లేక అనేది అమలు చేయబోతున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ డబ్బులే రెండు విడతలుగా అమలు చేశాడు కాబట్టి ఇప్పుడు మళ్ళీ అనేది రైతులకి మరొక గుడ్ న్యూస్ అయితే కన్నా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్నా తీసుకొచ్చాడనమాట. ఎవరైతే వానలు వచ్చి వరదలు వచ్చి పంటలు అయితే కన్నా నష్టపరిహారం జరిగిన వాళ్ళైతే కన్నా ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న రైతుల కోసం అయితే కన్నా ఈ మరో అతి తొందరలో అనేది మీ ముందుకనేది మన సీఎం చంద్రబాబు నాయుడు అనేది చంద్రబాబు నాయుడు గారు అనేది మీ ముందుకు అనేది తీసుకొస్తున్నాడు అనమాట. ఎంత సమయం అనేది లేదనమాట. ఈ డిసెంబర్ పదహైదో తారీఖు నుంచి అయితే కనుక మీ ఖాతాల్లోకి మీకు ఏ ఏ పంటలు వేసి అయితే కనుక నష్టపోయిన వాళ్ళు ఉంటారో ఒక ఎకరాకి అనేది పదివేల రూపాయల చొప్పున అయితే కనుక మీ ఖాతాల్లోకి అనేది అమలు చేయబోతున్నాడు అనమాట.
ఈ గవర్నమెంట్ పంటలైతే నష్టపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అనేది ఎకరాకు పదివేల రూపాయల చొప్పున అయితే కనుక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మీ ఖాతాల్లోకి అనేది అమలు చేస్తున్నాడు. కాబట్టి మీరు దీనికోసం అయితే కనుక అప్లై అనేది ప్రత్యేకంగా అప్లై అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదన్నమాట. మీరు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే మీకు అయితే వచ్చాయి కాబట్టి మీరు అప్పుడైతే కనుక అప్లై చేసుకున్నారు కాబట్టి ఈ కావాల్సిన దరఖాస్తులన్నీ ఎత్తుకొని వెళ్ళి మీ ఊర్లో రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అప్పుడు అప్లై చేసుకుంటారు కాబట్టి అవే సరిపోతాయి అన్నమాట. ఒకసారి వెరిఫికేషన్ అనేది చేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మీ ఖాతాల్లోకి అనేది అమలు చేయబోతాడు అనమాట. అదేవిధంగా చూసుకుని ఉంటే గవర్నమెంట్కి అయితే కన్నా ధాన్యాలు అమ్మని రైతులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ ఏ ధాన్యాలు అయితే అమ్మారో ఆ ధాన్యాల ప్రకారం అయితే కన్నా ఇది పంటలు నష్టపోయిన వాళ్ళకి గవర్నమెంట్కి ధాన్యాలు అమ్మిన వాళ్ళకి ఒకేసారి అనేది మీ ఖాతాల్లోకి అమలు చేస్తాడన్నమాట. అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం అయితే కన్నా ఇప్పుడు మళ్ళీ ఈ జనవరి ఇంకొక వన్ మంత్ అయితే ఉందన్నమాట. ఒక నెల మాత్రానికే ఉంది. జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అయితే కన్నా మూడో విడత డబ్బులు అయితే కన్నా జనవరి ఒకటో తారీఖు నుంచి అయితే కన్నా ఫిబ్రవరి ఒకటో తారీఖు వరకు అయితే కన్నా మీ ఖాతాల్లోకి అమలు అవుతూనే ఉంటాయన్నమాట. అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా మూడో విడత మళ్ళీ ఈసారి మూడో విడత మరి మళ్ళీ అనేది మీ ఖాతాల్లోకి అమలు చేయబోతున్నాడు. కాబట్టి మీరు ఇప్పుడు ఇప్పుడే అనేది అప్లై అనేది చేసుకోండి అనమాట. రైతు ఇంకా ఎవరైనా కానీ కొత్త వాళ్ళు అయితే ఉన్నారో అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం అప్లై చేసుకున్న వాళ్ళు వాళ్ళు కంపల్సరీ అనేది ఇప్పుడు అనేది అప్లై చేసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి అయితే కనుక తొమ్మిది వేల రూపాయలు అయితే కనుక మీ ఖాతాల్లోకి అనేది అమలు కాబోతుందన్నమాట. ఎందుకంటే రెండు విడతలు చూసుకుంటే కనుక ఏడు వేల రూపాయలు మాత్రానికే మీ ఖాతాల్లోకి అనేది అమలు చేసేవాడు అనమాట. ఇప్పుడు మూడో విడత డబ్బులు అనేది తొమ్మిది వేల రూపాయలు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు చేస్తున్నాడు అనమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక. మళ్ళీ కొత్త ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ బంధుమిత్రులకు అనేది షేర్ చేయండి అనమాట. వాళ్ళకు కూడా అనేది ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది కాబట్టి వాళ్ళు కూడా అతి తొందరగా అనేది అప్లై చేసుకుంటారు. ఎవరైనా కొత్త వాళ్ళు అనేది ఉంటే ఇప్పటి వరకు రెండు విడతలు అయితే కన్నా వాళ్ళకైతే కన్నా ఖాతాల్లోకి అమలు అయిన వాళ్ళు మాత్రానికి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఈకేవైసీ మాత్రానికి అయితే కన్నా చేసుకోవాలన్నమాట. కొత్త వాళ్ళు ఎవరికైనా ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీ అనేది అప్లై చేసుకుంటే కన్నా ఈ మూడో విడత డబ్బులు అయితే కన్నా వస్తాయి అన్నమాట. మూడో విడత డబ్బులు అయితే కన్నా మూడో విడత డబ్బులు తొమ్మిది వేల రూపాయలు అయితే కనుక మీ ఖాతాల్లోకి అమలు చేస్తున్నాడు కాబట్టి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని ఇప్పుడే అనేది సబ్స్క్రైబ్ చేసుకొని బ్లాక్ కలర్లో అనేది ఉంటుంది ఆ సింబల్ అనేది అనమాట, దానిపైన టచ్ చేసినట్టు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసినట్టు మనం అవుతారనమాట. ఈ వీడియో అనేది చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. వీడియో అనేది చివరి వరకు చూసి లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్ నాకైతే కనుక చాలా విలువైంది అనమాట. ప్లీజ్ అండ్ లైక్ చేయండి.